యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. పరలోక పట్టణానికి వెళ్ళాలంటే మీరు చేయవలసిన పని ఏమైందో మీకు చెప్తాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరు కూడా పరలోక పట్టణాన్ని పోగొట్టుకోవద్దు. అందరూ కూడా చాలా సులువుగా పరలోక పట్టణానికి వెళ్ళాలంటే కనుక, మరి సులువు ఎప్పుడు సులువు అవుతుందంటే, మీ మనసులో ఒక నిర్ణయం, ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్నప్పుడు అది మీకు సులువు అవుతుంది. మీరు ఎప్పుడైనా ఏదైనా ఒక పని చేయాలనుకుంటే మీకు ఇష్టమైన పని చేస్తే కనుక అది సులువుగా ఉంటుంది. మీకు నచ్చని పని, కష్టమైన పని చేస్తే కనుక అది కష్టంగా అనిపిస్తుంది. కానీ కష్టమైన పని కూడా మీకు ఇష్టమైనప్పుడు చాలా సులువుగా ఉంటుంది. గమనించిన ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. యేసుప్రభు మీకు ఇష్టమైతే మీకు మరి ఏ ఇబ్బందులు మరి ఏమీ కూడా అనిపించదు. యేసుప్రభు ఇష్టమైనప్పుడు ఒకళ్ళు హింసించినా, ఒకళ్ళు కొట్టినా, మరి ఏం చేసినా కూడా మీకు అది ఎంత మాత్రం కూడా బాధ అనిపించదు, యేసుప్రభు ఇష్టమైతే కనుక. ఆ విధంగా ఎంతోమంది మరి యేసుప్రభుని ఇష్టపడిన వారు ఎన్నో దెబ్బలు తిన్నారు. ఆయన కూడా సంతోషంగా దెబ్బలు భరించారు. ఎన్నో మరి నిందలు, అవమానాలు అన్నీ కూడా వాళ్ళు పొందినప్పుడు కూడా వాళ్ళకి అవమానం అనిపించలేదు, నింద అనిపించలేదు. దానికి కారణం ఏంటంటే యేసు ప్రభువుని మీరు ఇష్టపడుతున్నందుకు. అదే విధంగా మీరు ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకుని పరలోక పట్టణానికి వెళ్ళాలని మీకు ఇష్టం కలిగి ఉంటే కనుక మరి ఈ లోకంలో ఏదైనా కూడా ఎదుర్కోవటానికి ఇష్టపడతారు. మరి తిట్టినా, కొట్టినా, మరి అవమానపరిచినా, ఏం చేసినా కూడా మీరు వాటన్ని కూడా తట్టుకుంటారు, పరలోక రాజ్యానికి వెళ్ళాలని అనుకుంటే కనుక. అయితే ఇక్కడ చేయవలసింది ఏంటంటే, మీరు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి కావాల్సిన మార్గం ఏంటంటే, యేసు ప్రభు నా పాపను క్షమిస్తాడని నమ్మాలి. యేసు రక్తంలోనే మీ పాపాలు క్షమించబడతాయని నమ్మాలి. యేసు రక్తంలో పాపాలు క్షమించబడతాయి, యేసు రక్తంలో పాపాలు కడుక్కోవటం ఏంటి, ఇవన్నీ కూడా చాలామంది కన్ఫ్యూజన్ ఉండవచ్చు. ఒక సమయంలో నాకు యేసు రక్తంలో కడుక్కోవటం ఏంటి అని అనిపించింది, ఒక క్రైస్తవుడిగా ఉండి కూడా నేను. అయితే నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత అర్థమైందంటే, యేసు రక్తం ప్రతి పాపను పవిత్రంగా చేయునంటే, యేసు ప్రభు ఈ లోకంలోకి ప్రతి మానవుని యొక్క పాపను గురించి ఆయన రక్తం చిందించినారు. అంటే మీ పాపాల గురించి, నా పాపాల గురించి, ఇక ముందు పుట్టబోయే వాళ్ళు, ఇంతకు ముందు పుట్టిన వాళ్ళు అందరూ పాపాల గురించి ఆయన రక్తాన్ని చిందించినారు. ఆ రక్తాన్ని చిందించినప్పుడు ఆ రక్తం ద్వారా మనకి మరి పాప విమోచన కలుగుతుంది. పాపాలు కడుక్కోవటం అంటే మన పాపాలు పోతాయి ఆ రక్తం ద్వారా. ఎప్పుడు ఆ రక్తం మనం నమ్మినప్పుడు, యేసుప్రభు నా కొరకు చనిపోయాడని మీరు నమ్మండి, అప్పుడు దేవుడు మీ పాపాన్ని క్షమిస్తాడు. ఇది యేసు రక్తంలో పాపాలు కడుక్కోవటం అంటే ఇంతకు మించి ఏం లేదు. ఎందుకంటే ఆయన మన కొరకు వచ్చి బలి అయిపోయాడు, రక్తాన్ని చిందించాడు. ఇంతకుముందు అయితే మరి యాజకుల దగ్గరికి తీసుకువెళ్ళి మరి పవిత్రమైన జంతువులు, పవిత్రమైన పక్షులు తీసుకెళ్ళి అక్కడ బలి అర్పించవలసి ఉండేది. అప్పుడు ఆ రక్తాన్ని చిందించేవారు, దాంతో పాపాలు పోతుండే. అలా కాకుండా దేవుడు మరి ఈ లోకంలోకి వచ్చి ప్రతి ఒక్క మానవుని పాపాల గురించి ఆయన రక్తాన్ని చిందించాడు కాబట్టి మీ పాపాలను దేవుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఈ విధంగా చేయండి. దేవుడిని పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి, పరలోక రాజ్యానికి అర్హులుగా చేసి మీ లోకం విడిచినా రాకడ వచ్చినా దేవుని దగ్గర ఉంటారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.